Welcome to my channel అండి. ఈరోజైతే గ్రీన్ పీసు మెంతికూర కర్రీ చేస్తున్నాను. మీలో ఎప్పుడైనా ఈ కర్రీ తిన్నారా? తినకపోతే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నేనైతే మెంతికూర తీసుకున్నానండి. గ్రీన్ పీస్ అయితే ఇప్పుడు మనకి మనం స్టోర్ చేసుకోవచ్చు కదా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని, అందుకనే నేను స్టోర్ చేసుకుంటానండి. తక్కువ రేటుగా ఉన్నప్పుడు మనం ఇలా స్టోర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకి యూజ్ అవుతుంది తర్వాత. నేను మెంతికూర తీసుకున్నాను. లాస్ట్ కాడలు కట్ చేస్తానండి, ఎందుకంటే మట్టి ఎక్కువ ఉంటుంది కాబట్టి దానికి కట్ చేసుకున్నాం అనుకోండి, మనకి మట్టి ఎక్కువ రాకుండా ఉంటుంది. అది మొత్తం ఒలిచేసుకొని ఒక బౌల్లో వేసుకొని ఒక 4 టైమ్స్ కడిగేసానండి. బాగా కడిగేసిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్నాను. మనకి మెంతికూర ఎలాగా చిన్నగానే ఉంటుంది కానీ కొంచెం చిన్నగా కట్ చేసుకోవాలి ఇంకానా. నేనైతే పెద్ద ఆనియన్ ఒకటి తీసుకున్నానండి. దాన్ని కూడా స్లైసెస్గా కట్ చేసుకున్నాను, పెద్దవిగా కట్ చేసుకున్నాను. మళ్ళీ ఒక 5 ఎల్లుల్లిపాయలు తీసుకున్నానండి. హాఫ్ అల్లం ముక్క తీసుకున్నాను దానికి సమానంగాన. ఎల్లుల్లిపాయలు పొట్టు తీసేసి అది పక్కన పెట్టుకున్నాను. అల్లం ముక్క కూడా బాగా కట్ చేసుకున్నానండి కడిగేసుకొని. మనకి ఒక్క టమాటా సరిపోతుంది. ఇది మనకి గ్రేవీ టైప్ కాబట్టి ఒక టమాటా చాలు. మీకు ఏమన్నా కొత్త వంటలు వండడం అంటే ఇష్టమా లేదా నాతో కామెంట్స్ చేయండి. నాకైతే కుకింగ్ అంటే చాలా ఇష్టమండి. స్టార్టింగ్లో నాకు వచ్చేది కాదు, కానీ అలా అలా నేర్చుకున్నాను. ఎందుకంటే వంటిల్లే కదా ఎప్పుడైనా లేడీస్కి రాజ్యం అంటారు కదా, అందుకనే ఎప్పుడైనా ఇంట్రెస్ట్ పెట్టామనుకోండి రానిదంటూ మనకేమీ ఉండదు కదా. నేనైతే తర్వాత ఒక కళాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసానండి. వేసి మెంతికూర మనకి కొంచెం చేదు చిరుచేదు ఉంటుంది కదా, అందుకని కొంచెం ఆయిల్ వేసి మెంతికూర గ్రీన్ పీసు వేసి కొంచెం బాగా ఫ్రై చేసుకున్నాను. ఒక 5 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు ఉప్పు వేసానండి, చప్పగా ఉండకుండానా. వేసి ఒక 5 మినిట్స్ వేపేసామనుకోండి, మనకి చేదు పోతుంది కదా, మనం కర్రీ వండుకున్న ఏ ప్రాబ్లం ఉండదు. ఆ తర్వాత నేను ఆ కళాయిలోనే కొంచెం ఆయిల్ వేసి ఒక 6-7 జీడిపప్పు వేసాను. తర్వాత ఎల్లుల్లిపాయలు మనం అల్లం ముక్క వేసేసి ఉల్లిపాయలు కూడా వేసేసానండి. వేసేసి ఇవి కూడా బాగా కలిపేసుకున్నాను. కలిపిన తర్వాత కాసేపు మగ్గిన తర్వాత టమాటా కూడా వేసానండి. వేసి లిడ్ పెట్టి ఒక 5 మినిట్స్ ఉంచుకున్నాను. అలా ఉంచితే మగ్గుతాయి కదా, అందుకని చల్లారిన తర్వాత అది మిక్సీ వేసేసుకున్నానండి పక్కన పెట్టి. తర్వాత అందులోనే ఆ కళాయిలోనే మళ్ళీ ఇలా యాలకులు ఉంటాయి కదా మన దగ్గర, యాలకులు చెక్క వేసి జీరా వేసానండి. జీరా వేసి మనం ఇందాక పేస్ట్ వేసుకున్నాం కదా, అది కూడా ఇందులో వేసేసి బాగా కలిపేసిన తర్వాత ఒక అర స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, కారం 2 టేబుల్ స్పూన్లు, కాశ్మీరీ కారం 1 టేబుల్ స్పూను, ధనియాల జీలకర్ర ఫ్రై చేసిందండి అది అది వేసుకుంటే ఏ కర్రీ అయినా మనకు చాలా టేస్ట్ వస్తుంది. తర్వాత బాగా కలిపేసిన తర్వాత గడ్డ పెరుగు ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నాను. వేసి ఇదంతా బాగా కలిపేసుకోవాలండి. ఎందుకంటే పెరుగు మన చిన్న చిన్న ముక్కల కింద అయిపోతుంది బాగా కలుపుకోకపోతే. తర్వాత మిక్సీ గిన్నెలోనే కొంచెం వాటర్ వేసి, ఆ వాటర్ కూడా వేసి కసూరి మేతి ఉంటుంది కదా, అది కూడా బాగా మ్యాష్ చేసుకొని వేసేసుకున్నాను. ఇలా బాయిల్ అవుతుంది కదండి, ఇందాక మనం ఫ్రై చేసుకున్నాము కదా, అది కూడా వేసేసి ఒక్క 5 మినిట్స్ కలుపుకున్నాం అనుకోండి, మొత్తం అంతా కలిసిపోతుంది. లాస్ట్లో ఫ్రెష్ క్రీమ్ దొరుకుతుంది కదా మనకి ఆ ఫ్రెష్ క్రీము ఒక 2 టేబుల్ స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. నేను ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల కొంచెం గట్టిగా అయ్యింది ఇది. క్రీమ్ కూడా వేసేసుకొని బాగా కలిపేసుకున్న తర్వాత లాస్ట్ అండ్ ఫైనల్ కొత్తిమీర వేసుకుంటే సరిపోతుందండి. పైన కూడా ఫ్రెష్ క్రీమ్ వేసుకుంటే సర్వింగ్ బౌల్లో సూపర్గా వస్తుంది.